ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
హలో విజ్ఞాన్ గారు, తెలుగులో ఒక రెండు మూడు సినిమాలు చేసిన హీరోయిన్ ఒక ఆమెకి కళ్ళు పోయాయి అని నేను విన్నాను.
హలో అండి.
అంటే ఏదైనా ఇబ్బంది వచ్చిందా, లేకపోతే నిజంగానే కళ్ళు కంప్లీట్గా బ్లైండ్ అయిపోయిందా? అసలు ఏం జరిగింది? ఎవరు ఆమె?
జాస్మిన్ అని ఒక అమ్మాయి హీరోయిన్. మనకి పూరి జగన్నాథ్ వాళ్ళ తమ్ముడు లాస్ట్ సినిమా దిల్లున్నోడు అని ఒకటి తీశాడు, దాంట్లో హీరోయిన్. అలాగే లేడీస్ అండ్ జెంటిల్మెన్, వేట, యా రిలీజ్ అయితే అయ్యాయిలే.
ఓకే, వచ్చాయి ఈ సినిమాలు? అసలు రిలీజ్ అయ్యాయా?
And Bigg Boss season fourteen Hindi contestant, అలాగే ఖత్రోం కి కిలాడీలో కంటెస్టెంట్. అట్లా హిందీ వాళ్ళకి దగ్గర అయింది. కన్నడలోను మలయాళంలోనూ అడపతడప సినిమాలు చేసింది. కొత్త గొప్ప పేరున్న నటే చెప్పాలి అంటే. జాస్మిన్ అమ్మాయి పేరు. తను మొన్న రీసెంట్లీ ముంబైలో ఒక ఈవెంట్కి వెళ్తే, ఈవెంట్ ప్రైవేట్ ఈవెంట్స్ కూడా వెళ్తారు కదా డ్యాన్స్లు అవి చేయడానికి, వెళ్ళినప్పుడు కళ్ళు కొంచెం మండినట్టు అనిపించింది, తుడిచింది. ఇంకా మండుతుంటే లెన్స్ తీసి పడేసింది. రెడ్ అయ్యేసరికి ఆ ఈవెంట్ని మాత్రం సన్ గ్లాసెస్ పెట్టి మేనేజ్ చేసింది. అంటే కొంచెం కాజల్ పోవడం, చెరిగిపోవడం, ఇట్లా ఇట్లా అవ్వడం, సెట్ చేయడానికి కష్టమయ్యేటువంటి ఒక సిట్యువేషన్.
రైట్, అవును
తర్వాత అంటే కాజల్ పడిందో లేకపోతే I lash పడిందో అనుకొని నెక్స్ట్ మేకప్ తీసేస్తే తుడిచేసరికి బాగా మండుతున్నాయి కళ్ళు. ఇంకా అవ్వట్ల, ఏదో పడింది నా కళ్ళల్లో అనుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. అది ఇది ఏం పడలేదమ్మా, నీ కన్నే పాడైంది, పూర్తిగా కార్నియా దెబ్బతినింది, మంచి టైంకి వచ్చావు, నువ్వు ఇంకొక రెండు రోజులు లేట్ చేసినా ఈ బ్యాక్టీరియా ఎప్పటి నుంచో డెవలప్ అవుతుంది, నీ కన్ను మొత్తం పోయేది, పూర్తి కళ్ళు రీప్లేస్ చేయాల్సి వచ్చేది. సరే ఇప్పుడైతే నేనేం చెప్పలేను నీకు, ప్రజెంట్ నేను క్లీన్ చేసి పట్టీలు వేస్తున్నా. రెండు కళ్ళు మూసేశాడు. మూసి కూర్చో, ఒక ఐదు రోజుల తర్వాత ఆ సొల్యూషన్ ఏంటో చూసి నేను ఇంకేదో కూడా చెప్తా. ఇప్పుడు ఏంటంటే ప్రాబ్లం, ఆవిడ వాడిన కాంటాక్ట్ లెన్సెస్. ఇప్పుడు చాలామంది హెయిర్ మెయింటైన్ చేసేవాళ్ళు షాంపూ వాడతారు, కండిషనర్ వాడతారు, హెయిర్ మాస్క్, హెయిర్ స్పాలు చేసుకుంటారు.
అవును,
ఫేస్ మెయింటైన్ చేసేవాళ్ళు ఫస్ట్ డైలీ రొటీన్ లాగా face wash, serum, toner, serum, ఆ తర్వాత ఏ మాయిశ్చరైజర్స్ రాసుకుంటారు.
మాయిశ్చరైజరు, సన్ స్క్రీన్.
దాని మీద మళ్ళీ ప్రైమర్ నుంచి స్టార్ట్ చేసి మేకప్లు వెళ్తాయి,
అవును, మనం అదే కదండి, మనం కాదు నేను
స్టిక్కులు గిక్కులు అన్నీ. ఒక ఐ మేకప్పే అరగంట పడుద్ది నీకు. ఐ లైనర్ కావాలి, I lash కావాలి, పైన ఐ షాడో ఉండాలి, ఇంకేవేవో హైలైటర్స్ కావాలి, లిప్స్టిక్లు గిప్స్టిక్లు అన్నీ కావాలి. వీటిలలో మినిమం ఒక్కొక్క ప్రోడక్ట్కి మంచిది అని వెయ్యి రెండు వేలు లేనిది మనం కొనం, బేసిక్లీ కొనకూడదు.
కొనకూడదు కూడా.
అలాంటిది ఐ కంటి విషయానికి వచ్చేసరికి మాత్రం ఎందుకు వంద రూపాయలు రెండు వందల రూపాయల కాంటాక్ట్ లెన్సులు వాడతారు? త్రీ హండ్రెడ్ రూపీస్కి సెట్ అని వస్తుంది అమెజాన్లోనో మీషోలోనో దేంట్లోనో. ఆరైదు రంగులు ఇచ్చేస్తాడు వాడు టెంపరీ లెన్స్. తీసుకెళ్ళి కంటికి తగిలించుకుంటా ఒక షో చేసేసి వచ్చేస్తావు.
అంటే ఇన్ జనరల్ ఆలోచించే సైకాలజీ ఎలా ఉంటుందంటే ఒక టూ త్రీ అవర్సే కదా, ఆ తర్వాత తీసి పాడేయచ్చు, అండ్ వన్ టైం యూజ్ చేసే విధంగా కూడా చూస్తూ ఉంటారు.
మన స్కిన్ మీదే అంత జాగ్రత్తలు తీసుకుంటాం. బాడీ లోషన్ మంచిది కొంటాం, మాయిశ్చరైజర్ మంచిది కొంటాం, లిప్స్టిక్ మంచిది కొంటాం. వెయ్యి రూపాయలు లేనిది మినిమం మంచి లిప్స్టిక్ కొనలేం.
అవును.
పెడిక్యూర్లు మ్యానిక్యూర్లు నేల్కి ఖర్చు పెడతాం. ఒక కన్ను అదే ఫోర్టీన్ హండ్రెడ్ ఆ షాప్ మంచి ఉంది మేడం, ఫోర్టీన్ హండ్రెడ్ టూ అవర్సే అవసరం లేదండి, మళ్ళీ వాడము, ఇది ఇచ్చేయండి అంటారు.
ఉమ్.
ఆ ఇది అనేదే కదా నీకు ఇది. ఇప్పుడు ఆ పద్నాలుగు వందలు ఆ వెయ్యి రూపాయలకు నువ్వు కకృతి పడ్డావు, ఇప్పుడు లక్ష రూపాయలు పెట్టుకోవాల్సి వస్తుందిగా. ఆ షోలో నీకు వచ్చేది ఎంత, మహా అయితే పదివేలు ఇస్తాడేమో రెమ్యునరేషన్ ఆ రెండు గంటలకి, పోనీ ఇరవై వేలు ఇస్తాడేమో, లగ్జరీ గ్రాండ్ షో అయినా యాభై వేలు ఇస్తాడేమో.
ఉమ్.
నీ ఆపరేషన్కి రెండు లక్షలు అవుతుంది, ఏం చేస్తావు? అంతే కదా, ఫ్యూచర్ తెలియట్లా వీళ్ళకి.
అవును.
ఇప్పుడు కూడా ఇంకోటి మళ్ళీ చిన్న సినిమాలు చేసేవాళ్ళు, హర్రర్ కామెడీ సినిమాలు లో బడ్జెట్ చేసే వాళ్ళలో దయ్యాలకి వైట్ లెన్సులు పెడుతున్నారు, ఆ విలన్లకి కూడా పెడుతున్నారు.
ఉమ్. వైట్ లెన్సులు పెడతారు.
ఏం ఏం చెప్తారు ఆయన, వాడి క్యారెక్టర్ ఎంత రెమ్యునరేషన్ మూడు వేలు ఐదు వేలు పదివేలు రెమ్యునరేషన్ ఇచ్చేవాళ్ళు కాబట్టి అన్ని పడి తగిలేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే జబర్దస్త్ స్టేజ్ మీదకి వెళ్ళి ఆ ఒక గంట స్కి పదిహేను నిమిషాల స్కిట్టే కదా అని వాళ్ళు దయ్యం వేషం వేసినప్పుడు ఈ కళ్ళు పెట్టుకుంటున్నారు.
అవును.
అంటే ఆ పది నిమిషాల వరకే నువ్వు చూస్తున్నావు, కానీ నువ్వు వాడే దాని వల్ల నీ కన్ను పాడై ఆమె ఎప్పుడో పెట్టుకున్న లెన్స్ వల్ల బ్యాక్టీరియా జమ అయి కన్ను తినేస్తుంది కంటిని మొత్తం.
ఉమ్.
ఇప్పుడు బయటకు వచ్చింది, ఆమెకు మండుతుంటే సరే డాక్టర్ దగ్గరికి వెళ్ళింది, ఇది ఎప్పటి నుంచో తింటుంది బ్యాక్టీరియా, రెటినాని తినేసింది పూర్తిగా. చిన్న చిన్న సూక్ష్మ క్రిములు ఉంటాయి, అది తింటుంది నీ కన్నుని, నీకు తెలియకుండా వెళ్తుంది కదా నోట్లోకి కంట్లోకి.
ఉమ్.
అట్లా ఇట్లాంటివి మనము కన్ను, నోరు అండ్ చెవులకి చాలా తక్కువ ఖర్చు పెడతాం.
అవును.
ఓ బ్రష్ అమ్మో టూ హండ్రెడ్ అయ్యి బ్రష్ ఏమో అది ఇవ్వు చాలు, పేస్ట్ అమ్మో ఫైవ్ హండ్రెడ్ అయ్యి పేస్ట్ పళ్ళు తోముకోవడానికి ఎందుకు, ఆ క్లోజప్ ఇచ్చే చాలులే, కోల్గేట్ ఇచ్చే చాలులే, ఇంతేనా?
అవును.
చెవులకు కూడా ఇయర్ బడ్స్ మనకి ఇప్పుడు నై నైకాకి వెళ్తే టూ హండ్రెడ్, మినీసోకి వెళ్తే టూ హండ్రెడ్, అవి వాకుండా జాన్సన్ అండ్ జాన్సన్ కూడా సిక్స్టీ, అది కూడా కొనకుండా థర్టీ రూపీస్కి ఇన్ని వస్తాయి చూడు, అవి వాడతాం
ఉమ్. బయట వంద రూపాయలు దొరికేవి. అవును. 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 కానీ ఇన్ జనరల్గా మన సైకాలజీ అలానే ఉంటుంది.
కదా
పది రూపాయలకి ప్యాకెట్ వస్తుంది.
అంతే. కానీ అవే లోపలికి వెళ్ళేవి నీకు.
కానీ నేను కూడా కొన్నా. సీరియస్లీ నేను కూడా ఒకసారి కొన్నా, ఏ టెన్ రూపీస్ కదా ఇన్ని వచ్చాయని. కానీ ఒకసారి మనం పెట్టుకుంటే ఆ హార్డ్నెస్ తెలిసిపోతుంది, మనం వాడలేము.
అయినా సున్నితమైన ప్రదేశాలు నోరు, కన్ను, చెవు, ముక్కు, ఈ సున్నితమైన ప్రదేశాల్లోనే ఏవైతే వేయకూడదు ఏవైతే పెట్టకూడదో అన్నీ పెట్టేస్తాం.
ఉమ్, ఉమ్.
ఇక్కడ కొంచెం లేటుగా అవుతుంది మనకి, ఇది స్కిన్, అమ్మో అందరూ చూస్తారు నా మొహాన్ని అని చెప్పి వేలకు వేలు తగిలేస్తాం.
అవును.
అందుకని చెప్పేసి కా కాస్మెటిక్స్ ఎన్ని వాడే అందం మెయింటైన్ చేసేవాళ్ళు బేసికల్ ఆర్టిస్టులు అయినా సరే కాంటాక్ట్ లెన్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్.
అందరూ తయారు చేసేస్తారు ఇవాళ రేపు ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఇంత ముక్క అది ఎంతసేపు అది తీసి నువ్వు కంట్లో పెట్టేసుకుంటున్నావు హ్యాపీగా.
అవును.
మళ్ళీ ఇంకో విచిత్రం చెప్పనా, ఆ కాంటాక్ట్ లెన్స్లు పెట్టుకునే డబ్బా ఆ ప్లాస్టిక్స్ ఉంటే నచ్చట్లా వీళ్ళకి, రిచ్గా రెండు వేలు పెట్టి ఒక డబ్బా
ఉమ్. <chuckles>
అందులో వేసే కాంటాక్ట్ లెన్స్ మాత్రం నాసిరకమైనవి.
హ్మ్.
ఫోర్టీన్ హండ్రెడ్ కూడా అది చీప్ అయినప్పటికీ మినిమం. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ట్వెల్వ్ అవర్స్ పనిచేసే కాంటాక్ట్ లెన్స్లు ఉంటాయి, డైలీ ట్వెల్వ్ అవర్స్.
అవును.
దాన్ని వీళ్ళు ఏం చేస్తారు, ట్వెల్వ్ అవర్స్ నేను వెళ్ళేది త్రీ ఫోర్ అవర్సే కదా, ఇట్స్ ఒక పని చేస్తుంది అనుకుంటాం. దానికి ఒక కండిషన్ ఉంటుంది, నువ్వు ట్వెల్వ్ అవర్స్ ఏసీలో నీట్గా కూర్చొని ఏ దుమ్ము ధూళి లేకుండా ఉంటే నీకు పన్నెండు, నువ్వు రోడ్డు మీద తిరిగితే అది ఎనిమిది.
రైట్.
మన హెవీ లైట్స్ ముందు నువ్వు పని చేస్తున్నావు అంటే రెండు గంటలు మ్యాక్స్ అంతే.
అవును. అండ్ ఇంకొకటి అవి వేసుకున్నామంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కంటిని నలపకూడదు. ఎలా పడితే అలాగ తిప్పకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పుడు హీరోయిన్ ఒడ్డు పొడుగు బాగుంది, బాడీని మెయింటైన్ చేస్తారు, ఒళ్ళు మెయింటైన్ చేస్తారు, ఆరోగ్యం మెయింటైన్ చేస్తారు, ఏమనంటే శానిటైజర్లు పూసుకుంటారు. కన్ను ఒక్క కాంటాక్ట్ లెన్స్ కకృతి పడ్డ రెండు వందల మూడు వందల కాంటాక్ట్ లెన్స్కి ఇప్పుడు చూడు అమ్మాయి కన్ను పోయింది.
హ్మ్.
రేపటి రోజు ఇంకో ఇంకెంతమంది, ఎందుకు ఇది మనం చెప్పుకోవాల్సి వస్తుందంటే ఇవాళ రేపు అందరూ వాడుతున్నారు, న్యూస్ ప్రజెంటర్స్, రీడర్స్ కాడి నుంచి యాంకర్స్ దగ్గర నుంచి.
రైట్. ఎందుకంటే ఇప్పుడేసుకున్న కాస్ట్యూమ్ బట్టి మనం ఇంకా మన లుక్ ఎలిగెంట్‌గా ఉండాలి అని అనుకుంటే ఆ కలర్ లెన్స్ పెడతాము.
నెక్స్ట్ పెళ్ళిళ్ళలో పెళ్లి కూతుర్లకు కూడా పెడుతున్నారు బ్రైడల్ మేకప్ అని.
అవును. అదే.
జాగ్రత్త, పెళ్లి పెళ్లి కూతురికి ఒక్కసారి తయారు చేసామంటే కనీసం ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు తను మళ్ళీ స్నానం చేయదు.
అవును.
అంటే చాలా ఉంటుంది వ్యవహారం అక్కడ, అవన్నీ తీసి ఏదో చేసేంత వరకు. అంతసేపు నువ్వు లెన్సులు గిన్సులు పెట్టి కూర్చోబెట్టావంటే అంతే.
అండ్ ఇంకొకటి ఆ పెళ్లి టైంలో ఒక రెండు మూడు సార్లు ఆ కాస్ట్యూమ్ చేంజెస్ ఉంటాయి. పసుపు ఉంటుంది అక్కడే, కుంకుమ ఉంటుంది అక్కడే. కొంచెం కంటిలోకి పడిన నార్మల్ మన కంటికైతే ఏం కాదు. లెన్స్ యూజ్ చేసినప్పుడు ముఖ్యంగా ఇలాంటివి ఏమైనా ఇప్పుడు తలంబ్రాలు పోస్తారు. దాంట్లో ఉన్నదంతా మన కంట్లోకి ఎంతో కొంత వెళ్తది కదా!
దాంట్లో ఇంకా ప్రాబ్లం ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అది వేసినప్పుడు తీసి పూర్తిగా కడిగి తుడిచి మళ్ళీ పెట్టుకోవాలి, లేదా ఆ రోజు పెట్టుకోవడం మానేయాలి.
దండలు. అవును.
కాకపోతే మన కంటి చుట్టూ ఆమెని ఐదు వేలు పెట్టి ఆర్టిస్ట్ని తెచ్చి వేయించాం కదా, అందుకని ఏం చేస్తారు, ఎక్కడైతే ధూళి పడిందో ఇమాజినేట్ చేసుకొని ఇయర్ బడ్తో అద్దుకుంటా ఉంటారనమాట.
అవును. అవును.
ఇదో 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 ఆ ఇయర్ బడ్ కూడా నాసిరకందే మళ్ళీ.
అవును. పది రూ
సో ఇలాంటివి చేయడం వల్ల సినిమా తారలనే కాదు, యాక్టర్లనే కాదు, సెలబ్రిటీలనే కాదు, నార్మల్ పీపుల్ అయినా సరే కంటి చూపు కోల్పోతారు.
రైట్. రైట్. సో, చాలా జాగ్రత్తగా ఉండాలి.
చాలా తక్కువ చాలా తక్కువ ఏజ్లో కంటి చూపు కోల్పోతారు. మొయ్యాలి మొహానికి ఎందుకు ఈ బరువు అని చెప్పి కళ్ళజోడిని తీసేసి అవి పెట్టుకోవాలనుకుంటారు.
అవును.
దానికోసం ఆపరేషన్కి వెళ్తే ఎక్కువ డబ్బులు కదా, లెన్స్దే ఏముందిలే అనేసి.
నిజం. హ్మ్.
కానీ కొనేదే కొంచెం మంచిది కొనండి, కన్ను కాబట్టి.
రైట్. అండ్ ఇంకొకటి ఖచ్చితంగా డాక్టర్ ఏదైతే సజెస్ట్ చేశారో అలానే వాడాలి. అదే వాడాలి.
ఎగ్జాక్ట్లీ.
అంతే. Right. Thank you so much.